నిన్న సాయంత్రం నిజామాబాద్ జిల్లాలో మాధవనగర్ ప్రాంతంలో మాకు విశ్వసనీయ సమాచారం ప్రకారం మా excise Nizamabad excise inspector and sub inspector సిబ్బంది రూట్ వాచ్ చేస్తున్నప్పుడు ఒక స్విఫ్ట్ డిజైర్ కారు నెంబర్ వచ్చేసి TS 24 4892 number vehicle రావడం జరిగింది. మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అందులో గంజాయి తరలిస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మా వాళ్ళు దాన్ని చేజ్ చేస్తూ ఒక కారు ముందుకు పెట్టడం జరిగింది. వెనకున్న కారు వాళ్ళు వాళ్ళని అందులో ఎప్పుడైతే మా వాళ్ళు అడ్డం పెట్టారో వెనకున్న ఒక ఇద్దరు దిగి పరారైతుంటే మిగతా స్టాఫ్ వచ్చేసి కార్ని రౌండ్ చేయడం జరిగింది. ఈలోపు ఒక లేడీ కానిస్టేబుల్ ముందుకు వెళ్ళటం జరిగింది. వాళ్ళు అంటే ఈ కారు అడ్డం పెట్టిన తర్వాత ఉన్న స్పేస్లోంచి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో స్పీడ్గా వేగం పెంచడంతో ఆ కానిస్టేబుల్ ఏదైతే సౌమ్య అనే కానిస్టేబుల్, గాజుల సౌమ్య, ఆ అమ్మాయిది మోస్రా, 23 సంవత్సరాలు, 2024లో జాయిన్ అయింది. ఆ మీద కారు ఎక్కడం జరిగింది. ఒక టైర్ కూడా ఏదైతే అబ్డామినల్ పొత్తి కడుపు మీదకి ఎక్కడం జరిగింది. ఇమీడియట్లీ మా వాళ్ళు అలర్ట్ అక్కడికక్కడే హాస్పిటల్ తీసుకుపోవడం జరిగింది. వాళ్ళిద్దరిని ఎవరైతే కారులో ఉన్న మిగిలిన ఇద్దరిని అరెస్ట్ పట్టుకొని అందులో ఉన్న వెతికితే 3 కేజీల గంజాయి కూడా దొరికింది. దాన్ని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి మిగతా ఎవరైతే పరారయ్యారో వాళ్ళ పేర్లు కూడా తీసుకున్నాం. మొత్తం ఇప్పుడు మాకు దొరికినటువంటి వాళ్ళు మొహమ్మద్ సఫీయుద్దీన్ నిర్మల్ ఇతంది, అదేవిధంగా సయ్యద్ సోహెల్ ఇతను కూడా నిర్మలే. పరారైన వ్యక్తులు మతీను అండ్ రహీల్ అనే ఇద్దరు పరారయ్యారు. ఈ నలుగురు కాకుండా వీళ్ళతో చేయించినట్టు అఫ్రోజ్ అనే అతను వీళ్ళతో చేయిస్తున్నని చెప్పేసి అతని పేరు కూడా చేర్చడం జరిగింది. ఈ ఐదుగురు మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా అటెంప్ట్ మర్డర్ కేసు పోలీస్ స్టేషన్లో మేము రూరల్ పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు చేయడం జరిగింది పోలీసుల సహకారంతో. సిపి గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే బాధ్యత ఉద్యోగంలో ఉన్నటువంటి సిబ్బంది మీద ఆల్మోస్ట్ హత్యా ప్రయత్నం లాగానే కాబట్టి దాని మీద సివియర్ యాక్షన్ ఉంటుంది. అదేవిధంగా ఆల్మోస్ట్ ఎక్సైజ్ సిబ్బంది ఈ సంవత్సరం జనవరి 1వ తారీఖు నుంచి ఇప్పటివరకు 6 కేసులు నమోదు చేయడం జరిగింది. గంజాయి మీద 13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు 15 కేజీలు గాంజాయి సీజ్ చేయడం జరిగింది.
చూడండి సార్, కెమెరా.
అదే గత సంవత్సరం 2025లో మొత్తం వచ్చేసి 76 కేసులు, 106 మందిని అరెస్ట్ చేయడం జరిగింది గాంజా కేసులోనే. మన నిజామాబాద్లో 192 కేజీల గాంజాని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా 46 వెహికల్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. 2024లో 53 కేసులు, 85 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా 45 కేజీల గాంజా అండ్ 36 వెహికల్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. పెద్ద మొత్తంలో మనకి నాందేడ్ నుంచి హైదరాబాద్ వెళ్ళటం అయితే, మన దగ్గర రావటం అయితే, దీన్ని నిఘా పెంచడం, ఎన్ఫోర్స్మెంట్ అండ్ SHO ఎంత సహకారంతో చేస్తున్నాం. దీని మీద వాళ్ళకి ఎందుకంటే ప్రతిసారి వాళ్ళ వెహికల్స్ పోతున్నాయి, అదేవిధంగా కాస్ట్లీ గాంజాయి కూడా పోతుంది కాబట్టి ఇటువంటి దురాక్రమాలకు పాల్పడటం కూడా ఇది ఫస్ట్ టైం మనం ఎదుర్కొన్నది. దీని మీద ఖచ్చితంగా మాకు పై ఆఫీసర్స్ నుంచి, కమిషనర్ కాంచి, మినిస్టర్ కాంచి అందరూ కూడా ఇది దృష్టి తీసుకుపోయాం. ఎందుకంటే ఒక సిబ్బంది ప్రాణాపాయ స్థితి దాకా వెళ్ళింది కాబట్టి ఆమెకు డిపార్ట్మెంట్ నుంచి 100% మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం. మా డిపార్ట్మెంట్ అన్ని విధాలు కూడా సహకరిస్తుంది వాళ్ళ కుటుంబానికి, ఆమెకి, అమ్మాయికి. ఎందుకంటే మాలో సభ్యురాలు కాబట్టి మేము రాత్రి అంతా కూడా మా సిబ్బంది, మా స్టాఫ్ అంతా కూడా అక్కడే ఉండి ఏదంటే అది సహకారం చేస్తున్నాం. ఇప్పుడు కూడా కలెక్టర్ గారు కూడా ఇంతకుముందు నిజామాబాద్ కలెక్టర్ గారు కూడా విజిట్ చేశారు. ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్ ఉంది తనకి. డాక్టర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. కాకపోతే 24 hours or 48 hours అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్పారు. ఇది నిన్న జరిగినటువంటి గాంజాయి సంబంధించినటువంటి.
సార్, వీళ్ళ
బాధితురాలికి ఎలాంటి భరోసా ఇస్తున్నారు సార్?
100% మేము ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం. వాళ్ళకి ఏదైనా వైద్యం సంబంధించి కూడా కలెక్టర్ గారు కూడా ఇందా చెప్పారు, ప్రతిదీ కూడా గవర్నమెంటే బేర్ చేసి నేను మినిస్టర్ గారితో కూడా మాట్లాడాము, మా మినిస్టర్ గారితో కూడా, కమిషనర్ గారితో మాట్లాడాం, డైరెక్టర్ గారితో కూడా మాట్లాడాం. మొత్తం డిపార్ట్మెంటే చూసుకుంటుంది. తనకి ఏదైనా ఎన్ని రోజులు అయితే ట్రీట్మెంట్ జరిగింది అన్ని రోజులు జీతం కూడా ఇవ్వడం జరుగుతుంది, డిపార్ట్మెంట్ నుంచి ఇప్పిస్తాము. అదేవిధంగా మేము కాంట్రిబ్యూషన్ చేసుకొని అందరం కూడా మా యూనియన్ సబ్ యూనియన్ నుంచి కూడా స్టేట్ వైజ్ కూడా మొబిలైజ్ చేసి అందరు కానిస్టేబుల్ నుంచి పై కాడర్ వరకు కూడా మొబిలైజ్ చేసి వాళ్ళకి ఆర్థిక సాయం కూడా కుటుంబానికి మేము అందించడం జరుగుతుంది. అది కూడా ఆమెకు ఉద్యోగం ఉంటుంది.
ఉద్యోగ అవకాశం ఏమైనా ఉంటుందా సార్? మరి వాళ్ళ అంటే చేయలేకపోతే ఏం చేయాలి వాళ్ళు అడుగుతున్నారు,
అంటే వాళ్ళ చేయగలుగుతుందా?
ఆమె చేయగలిగితే ఆమె ఉంటే, లేదంటే వాళ్ళ కుటుంబానికి ఇస్తారు.
డిమాండ్ చేస్తున్నారు మరి.
అసలు రాత్రి జరిగిన ఆపరేషన్.